ఏంటండో ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మి. చికెన్ మంచూరియా చేశానండి ఈ sunday chicken manchuriya. మన రెస్టారెంట్ స్టైల్లో చికెన్ మంచురియా వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు దాని తయారీ విధానం చూద్దాం. దీనికి నేను పావు కిలో చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ తీసుకొని సాల్ట్ వాటర్లో వన్ అవర్ నానబెట్టి ఉంచానండి. తర్వాత తీసి వన్ అవర్ తర్వాత తీసి దాంట్లోని అల్లం వెల్లుల్లి పేస్టు, పెప్పర్ పౌడరు, సాల్ట్ వేసి కలిపి మళ్ళీ ఒక వన్ అవరు నానబెట్టి ఉంచాను. మీకు టైం ఉంటే కనుక ఒక త్రీ అవర్స్ కూడా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచి తీసి అప్పుడు ఇలా కార్న్ఫ్లో అయితే కలుపుకోండి. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లో తీసుకున్నాను. నేను ఇక్కడ మైదాని అయితే వాడలేదండి. మీరు కావాలంటే టూ టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లో, వన్ టేబుల్ స్పూన్ మైదా కలిపి పెట్టుకోవచ్చు. ఇలా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అది జారినట్టుగా కలుపుకోవాలండి. మరీ టైట్గా కాదు, కొంచెం లూజ్గా పీసెస్ని కలిపి పెట్టుకోవాలి. ఒక బాణల్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా విడివిడిగా పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంటే కనుక పీసెస్ కలర్ వచ్చేస్తాయి, పైన బాగా వేగినట్టుగా కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం అస్సలు ఉడకదు, ఏమీ బాగోదండి. అందుకని కంపల్సరిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మనం రెండో వైపు కూడా దాన్ని చేంజ్ చేసుకోవాలండి. అలా చేసుకున్న తర్వాత అవి మనకి వేగిని వేగాయి అని తెలుస్తుంది. అవి కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పీల్చినట్టుగా ఏమైనా అనిపిస్తే టిష్యూ పేపర్ పైన వేసుకోండి. నాకైతే ఆయిల్ ఏమీ పీల్చలేదు, అందుకనే నేను మామూలు డైరెక్ట్గా ఒక ప్లేట్లో వేసుకుని తీసుకున్నాను. ఆయిల్ అయితే దానికి ఏమీ లాగదండి. ఒకవేళ ఏమైనా ఆయిల్ ఉన్నట్టు అనిపిస్తే కనుక టిష్యూ పేపర్లో పైన వేసుకోండి, ఉన్న ఆయిల్ని అది లాగేసుకుంటుంది. మనం ఇక్కడ వెల్లుల్లి కొద్దిగా వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆ బాణల్లోని ఆయిల్ని తీసేసి మిగతా కొద్దిగా ఆయిల్లోని వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే అల్లం తురుము కూడా వేసుకోవాలండి. అలా వేగిన తర్వాత అల్లం తురుము వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఆనియన్స్ని పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. అవి మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుందండి. ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఎందుకంటే అవి మనం తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి వాటిని కంప్లీట్గా ఫ్రై చేయకూడదండి. ఇలా కొంచెం మెత్తబడింది అన్నప్పుడు సోయా సాసు ఒక కప్పు సోయా సాసు, ఒక కప్పు వెనిగరు, అలాగే ఒక కప్పు టమాటా సాసు, ఒక కప్పు చిల్లీ సాసు తీసుకున్నానండి. ఇక్కడ మీకు chilli sauce red chilli sauce ఉంటే తీసుకోండి, ఇంకా ఎక్కువ కలర్ఫుల్గా కనిపిస్తుంది. లేదు అంటే గ్రీన్ చిల్లీ సాస్ అయినా తీసుకోవచ్చు. ఈ సాసులన్నీ కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా వేగించుకొని అప్పుడు అందులో మనం ముందుగా కలిపి ఒక స్పూను కలిపి వాటర్లో కలిపి పెట్టుకున్నటువంటి ఒక స్పూను కార్న్ఫ్లోని వాటర్ని తీసి అందులో వేసుకోవాలండి. ఇలా వేగేటప్పుడు మనం పెప్పర్ పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇంక దీనికి వేరేగా కారం అయితే వాడక్కర్లేదు, పెప్పర్ పౌడర్ కారం సరిపోతుంది. కార్న్ఫ్లో వాటర్ వేస్తే చిక్కగా అయిపోతుందండి. అలా అయినప్పుడు కొంచెం వాటర్ని అయితే తీసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. దాంట్లోని ఈ చికెన్ పీసెస్ వేసుకొని అది దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటే చికెన్ మంచూరియా అయితే తయారవుతుందండి. మీరు కూడా ఒకసారి చికెన్ మంచూరియాను ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మన ఛానల్లో కలుద్దాం. బాయ్.